పవన్ కళ్యాణ్ గారు ప్రతిపక్షంలో ఉన్న చెప్పినన్ని మాటలు నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో ఏ రాజకీయంగా నిలబడ్డ ప్రతిపక్ష నాయకుడు ఎవరు చెప్పుండ్రు. ఇంకా ఈ ఎంత బాగా చెప్తాడంటే సినిమాలో స్టార్టింగ్ కరెక్ట్ వే ఉంటుంది, ఇంటర్వెల్కి ఒక ట్విస్ట్ ఉంటుంది, తర్వాత కొద్దిగా డ్రామా ఉంటుంది, తర్వాత క్లైమాక్స్కి వచ్చేళ్ళకి పెద్ద ట్విస్ట్ ఉంటుంది. అంటే ఇంకా ఎక్స్పెక్ట్ చేయని ట్విస్ట్, పోకిరి లాంటి ట్విస్ట్ ఇట్లా తీసుకెళ్తాడు. సైలెంట్గా మొదలు పెడతాడు, అక్కడ ఇంకా ఎక్కడ లేపాలి అక్కడ లేపుతాడు, మళ్ళీ తగ్గుతాడు, మళ్ళీ లేపుతాడు, మళ్ళీ తగ్గుతాడు, మళ్ళీ లేపుతాడు. క్లైమాక్స్కి వచ్చేసరికి అందరినీ ఓ పవన్ కళ్యాణ్, ఓ పవన్ కళ్యాణ్, ఓ పవన్ కళ్యాణ్ గుండెలు చాదు గుండెలు బాదుకునేలా చేస్తాడు. అంటే పవన్ కళ్యాణ్ గారి విధానాలు ఎలా ఉంటాయంటే, అమ్మాయిల మీద అత్యాచారాలు జరిగితే కొరికేస్తా, నరికేస్తా, పిసికేస్తా, చట్టాలని అంత బలంగా తెస్తా ఐదు అన్నాడు. లేవు. అక్కడ ఎల్జీ పాలిమర్స్ లాంటి ఘటన జరిగితే ఏం ప్రభుత్వం ఇది, ఇట్లా కూడా చేతనైద్దా అసలు, ఇలాంటి ఇదేం ప్రభుత్వం ఐదు అంటాడు. అచ్యుతాపురం సెజ్జులో అక్కడ మంటలు వ్యాపించి కొంతమంది చనిపోతే అధికారంలో ఉన్నప్పుడు అన్నీ చేయలేము, కొన్ని కొన్నిసార్లు ఇలా జరుగుతాయి ఐదని దాన్ని కవర్ చేసేయగలడు. అదే ప్రతిపక్షం జరిగితే ఆహా ఓహో ఓహో అంటాడు. సార్ ఇసుక అందట్లేదు సార్ ఐదు అంటే ఓ ఊగేస్తాడు అక్కడికి వెళ్ళి. క్లైమాక్స్కి ఇక్కడికి వచ్చేసరికి ఉచిత ఇసుక అనేది ఇస్తానని చెప్పి ఇసుక డబ్బులు సార్ ఐదు అంటే దాని మీద స్పందనే ఉండదు. సార్ మద్యం అనేది ఎట్లా జరుగుతుంది సార్ కొద్దిగా చూడండి సార్ ఐదు అంటే అసలు ఆ టాపిక్కే ఎత్తడు. సార్ అమ్మాయిల మీద అత్యాచారాలు జరుగుతుంటే ఫైనల్గా కొంచెం మనుషులు ప్రవర్తన మారాలి, తల్లిదండ్రులు చెప్పాలి, గురువులు చెప్పాలి, ఇవన్నీ చాలా పెద్ద సబ్జెక్ట్ అన్న చెప్తాడు. ముచ్చుమర్రి లాంటి ఘటనలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాట ఇంకా చెవుల్లో మోగుతూ ఉంది, చెవులో మోగుతూ ఉంది. ఆ పాప శవం ఇంతవరకు తీసుకుని రాదు. కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ఆడబిడ్డల కోసం ఎన్ని చట్టాలు చేస్తాను ఐదు అని చెప్పారు, మనందరూ బాగా తెలుసు. ఆ చట్టాల్లో కూడా అబ్బా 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 గొప్ప గొప్ప చట్టాలని చెప్తా ఉండేవాడు పవన్ కళ్యాణ్ గారు. లేటెస్ట్గా ఆడబిడ్డల అత్యాచారాల గురించి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో ఒకసారి చూడండి.
మీరు ఒకసారి ఆలోచించండి, ఐదేళ్ల పిల్లల్ని రేపులు చేసే మనుషులు, మూడేళ్ల పసికందులు రేపు చేసే నీచులు, దుర్మార్గులు, ఒకే ఇంట్లో ఇద్దరిని దొంగతనానికి వచ్చి దొంగతనం చేసి మళ్ళీ మానభంగం చేసి వెళ్ళిపోయే నీచులు, వీటికి పరిష్కారం ఏమని చెప్పండి. అసలు ఎందుకు ఇది పెరిగినాయి సడన్ గా? ప్రైమరీ మనిషి మనస్తత్వం, దుర్మార్గం. దానికి కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇటువంటి దారుణమైన ఘటనలు ఈ ప్రభుత్వంలో జరిగినాయి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అంగీకరించినందుకు కృతజ్ఞతలు సార్.
Because ఎందుకంటే ఏమీ జరగట్లేదు, మా ప్రభుత్వం అంగరంగ వైభవంగా అద్భుతంగా ఉందని చెప్తారని చాలామంది భయపడతారు. కానీ మీరు అంగీకరించారు సార్. కానీ మీకు అదే కృతజ్ఞతలు సార్. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది, మహిళలపైన అఘాయిత్యాలు ఘోరాతి ఘోరంగా ఉంది. సత్యసాయి జిల్లాలో డబ్బుల కోసం దొంగతనంకి వచ్చి మళ్ళీ అదే సత్యసాయి జిల్లాలో డబ్బులు దొంగతనంకి వచ్చి ఆ నీచులు ఎంత పని చేశారంటే అత్తాకోడల మీద అత్యాచారం చేశారు, కట్టుకున్న భర్తల ముందు ఐదేళ్ల బిడ్డ పైన అన్యాయంగా అత్యాచారం చేశారు చిత్తూరు తిరుపతి జిల్లా. తర్వాత ఇంకా దారుణం, బద్వేలు అత్యాచారం చేసి నిప్పెట్టిపోయాడు. అమ్మాయి పరిగెత్తుకుంటూ రోడ్డు మీదకి వచ్చింది. తెనాలి ఆ అమ్మాయిని బ్రెయిన్ డెడ్ చేసి కొట్టాడు. పిఠాపురం మైనర్ బాలిక కాగితాలు ఎరుకునే వాళ్ళు చూసి చివరికి ఆ అమ్మాయిని కాపాడకపోతే ఆ అమ్మాయి పరిస్థితి ఏంటో టీడీపీ నాయకుడు చేసిన పని. ఇటువంటి ఘటనలు ఇటువంటి ఘటనలు రోజు జరుగుతూ ఉన్నాయి. మీరు లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది, లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది అని చెప్పి సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పి సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్కి ప్రేరేపించారు తప్పితే ఆ అరెస్ట్లో కూడా మరీ ఘోరాతి ఘోరం ఏంటంటే ఒక సోషల్ మీడియా కార్యకర్త ఏదైతే అరెస్ట్ చేసిన తర్వాత ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పంపించారని చెప్పే కారణంతో ఆ నెపంతో ఎస్పీని సస్పెండ్ చేశారు, సీఐ సస్పెండ్ చేశారు. అదే అత్యాచారం చేసినట్టు ఇన్ని ఘటనలు జరిగితే ఏ ఎస్పీని సస్పెండ్ చేశారు, లేకపోతే ఏ సీఐని సస్పెండ్ చేశారు, ఏ ఎస్ఐని సస్పెండ్ చేశారు? ఇది కూడా ప్రజలకు మీరు చెప్పాలి సార్. Because ఎందుకంటే మీ ప్రభుత్వం ఫెయిల్ అయింది ఎక్కడంటే సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేయలేదు అని చెప్పి ఎస్పీని సస్పెండ్ చేసి అంత అంత బిగ్గరగా వెళ్ళిపోయారే. అత్యాచారాలు జరుగుతున్న మానభంగాలు ఇంత దారుణ దారుణంగా చేస్తే ఇంత జరిగింది, మీరు బాధ్యత వహించి రాజీనామా అన్నా చేయండి, లేకపోతే మిమ్మల్ని సస్పెండ్ చేస్తామని చెప్పి మీరు ఏ ఎస్పీని నిందించారు, ఏ ఎస్పీని ఏం తిట్టారు, తిట్టినా సస్పెండ్ చేసే అంత ప్రెషర్ మీరు చంద్రబాబు నాయుడు గారి పైన ఎందుకు తేలేకపోయారు? ఇది ప్రజలకు మీరు సమాధానం చెప్పాలి, ప్రజలకు మీరు సమాధానం చెప్పాలి. ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు, మీరు ఏ రకమైన చట్టాలు చేశారు, ఎంతమందిని మీరు ఇప్పుడు బాధ్యత వహిస్తూ మీరు ఇట్లా ఉండాలి, మీరు అట్లా ఉండాలి, మీరు జాగ్రత్తగా ఉండాలి నీతులు చెబుతున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ నీతులు ఆడిపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారే దగ్గరుండి ప్రేరేపించి అత్యాచారాలు చేపించినంత నీచంగా మాట్లాడారు. మీరు ఎట్లా మాట్లాడారో రాష్ట్ర ప్రజలు మొత్తం చూశారు. అమ్మాయిల వంక చూస్తే కన్నెత్తి చూస్తే పిసికేస్తా, కొరికేస్తా, నరికేస్తా అని చెప్పారు. ఈరోజు ఎక్కడ పోయింది ఆ హడావుడి? ఈరోజు ఎక్కడ పోయింది సార్ ఆ హడావుడి? మీకే అధికారం ఇచ్చారు కదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కాదు కదా అధికారంలో ఉంది, మీరే కదా. మీరు ఎంత మాత్రం చేశారు? మీరు ఎంత మాత్రం చేశారు సార్? ఇన్ని అత్యాచారాలు అంటే గతంలో ఐదేళ్లలో కూడా ఇన్ని అత్యాచారాలు జరగల. మీరు నోటితో చెప్పిన దారుణ అత్యాచారాలు అసలు జరగల. ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి సడన్గా? సడన్గా మీ నోటితో అన్నారు, ఇప్పుడు ఎందుకు సడన్గా జరుగుతున్నాయి? దీనికి ప్రజలు మీరు సమాధానం చెప్పాలి సార్ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు. Because ఎందుకంటే వాలంటీర్లు మోసం చేసినంత ఈజీ కాదు. పదివేలు నేను ఇస్తాను, వాలంటీర్లు అమ్మాయిలు ఉమెన్ ట్రాఫికింగ్ చేశారు, ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు కిడ్నాప్ అయిపోయారు, లేకపోతే మిస్సింగ్ అయిపోయారు, వాళ్ళని అమ్మేస్తున్నారు.
లేకపోతే ఇంకా సుగాలి ప్రీతి అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అంటించేసి దారుణంగా మీరు ప్రవర్తించిన తీరు. ఈరోజు ఆ సిబిఐ కేసు అంటించారా? ఏం ఇవ్వలేదు. ఆ అమ్మాయికి న్యాయం జరగలేని చర్యలు తీసుకున్నా లేదు. ఎక్కడ పోయింది సార్ మీ మీ ఆవేశం అంతా? ఎక్కడ పోయింది సార్? అంత కోపం ఎక్కడ పోయింది అంటే సినిమాలో ఒక పార్ట్ అది, ఒక డ్రామా అది. గతంలో డ్రామా, ఇప్పుడు క్లైమాక్స్కి వచ్చేసి లేక ట్విస్ట్ ఏంటంటే జనాలు దండం పెట్టేశారు. జనాలకి నేనేం చేయలేనని చెప్పకనే చెప్తున్నారు. ఎందుకు సార్ రోజు ఇట్లాగ మాకు వేధింపులు? ఏమన్నంటే సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేసేసేయండి, కుటుంబాలు తిట్టేసేయండి. మీకే ఆడబిడ్డలు ఉన్నారు, మీకే కుటుంబాలు ఉన్నాయి, మీకే అన్నీ ఉన్నాయి. పక్కనోడి మా కుటుంబాలు కాదు. మీరు స్వయంగా బహిరంగ సభలో డైమండ్ రాణి అని చెప్పి రోజా గారిని సంబోధించవచ్చు. మీరు మీరు మళ్ళీ ప్రజలకు మాత్రం నేను ఎవరిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయను అని చెప్పడం, చంద్రబాబు నాయుడు గారు స్వయంగా నరేంద్ర మోడీ గారి భార్య ప్రస్తావన తీసుకురావటం, మళ్ళీ మీరు వ్యక్తిగతంగా ఎవరిని నేను టార్గెట్ చేయను అని చెప్పడం, ఇది ఇది ఘోరాతి ఘోరం సార్. Because ఎందుకంటే ఇది ఘోరాతి ఘోరం. ఈ రాజకీయ వ్యవస్థలో, కుళ్ళిపోయిన రాజకీయ వ్యవస్థలో సినిమాల నుంచి వచ్చి నీతిగా నిజాయితీగా మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి పక్కాగా మోసం చేశారు. Because ఇదేంటంటే సినిమా ప్రొజెక్టర్ వేసి సినిమా వేసి క్లైమాక్స్లో ఇది సినిమానే అని అర్థమయ్యేటట్టు జనాలు అర్థం చేసుకునేటట్టు చేశారు. అంటే మీకు ఇచ్చిన అధికారం కూడా ఇది సినిమానే. పవన్ కళ్యాణ్ గారు సినిమా ఆడుతుంది, ఆడివ్వండి, ఫైనల్గా సినిమా అయిపోయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని ఓడిస్తాం, అంతే. సినిమానే ఇది, ఇంకా క్లైమాక్స్. ఇది క్లైమాక్స్ అయిపోయిన తర్వాత ఇంకా పెద్ద ట్విస్ట్ అయిపోద్ది. మిమ్మల్ని ఆ సినిమా ఫ్లాప్ చేయాలి, హిట్ చేయాలో ఫైనల్గా ఒకరోజు నిర్ణయించుకుంటారు. ఇప్పటికైతే cinema utter flop, cinema utter flop sir. ఫైనల్గా మీరు ఈ ప్రభుత్వం ద్వారా సాధించింది ఏంటంటే జీరో జీరో. మీరు ఇచ్చిన ఏ ఒక్క హామీలు అమలు చేయలేకపోతున్నారు. అమలు చేస్తారని ఎదురు చూస్తున్నా మీరు చేయలేకపోతున్నారు. ఎందుకు చేయలేకపోతున్నారు సార్? మీరు ఇచ్చిన హామీలు ఏంటి? చేయండి సార్, దయచేసి మీరు ఇచ్చిన హామీలు మేము క్వశ్చన్ చేస్తున్నాం, చేయండి. ఇంకేమొద్దు పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు మీరు ఇచ్చిన హామీలు ఏంటి అవి అమలు చేయండి దయచేసి. పది లక్షలు ఎంటర్ప్రీనియర్ చేస్తాను గ్రామాల వల్ల అన్నారు, చేశారా? వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తున్నారు, కొనసాగించారా? మహిళలపైన అత్యాచారాలు జరగకుండా చూస్తా అన్నారు, ఎన్ని జరుగుతున్నాయి సార్? మీ నోటితోనే అంగీకరిస్తున్నారు. ఉచిత మహేష్ బస్సు ప్రయాణం అన్నారు, చేశారా? అమ్మఒడి డబ్బులు అన్నారు, వేసారా? అమ్మఒడికి మీకు పూర్తిగా ఇవ్వాలని ఆశ ఆలోచన కంటే మద్యం మాత్రం మార్చాలనే ఆలోచన వచ్చింది సార్. అక్కడ మీకు హ్యాట్సాఫ్ చెప్పాలి, హ్యాట్సాఫ్ చెప్పాలి. ఇంకోటి మీరు ఇంకా చాలా ఉన్నాయిలేండి, చాలా ఇంకా అది భవిష్యత్తులో మనం ప్రతి అంశాన్ని ప్రస్తావించుకోవాలి. కేసులు పెట్టుకోవటం ఇవన్నీ ఏంటంటే మీరు ఈరోజు పెట్టొచ్చు సార్, కానీ వన్ డే అనేది ఈరోజు బొమ్మ అనేది ఇటు ఉంటుంది, రేపు ఇటు టర్న్ అవుద్ది. ఇది జీవితం. చీకటి ఉంటుంది, వెలుగు ఉంటుంది. వెలుగు వచ్చిన చోట చీకటి వస్తుంది, చీకటి వచ్చినాక మళ్ళీ వెలుగు వస్తుంది. మీరు ఆలోచించుకోండి దయచేసి. మీకు అధికారాన్ని ఇచ్చింది మాత్రం సద్వినియోగపరచుకోండి. నీతులు చెప్పడానికి కాదు, నిజాన్ని ప్రజల్లో తీసుకెళ్ళండి దయచేసి.